హాయ్ అండి, ఈరోజు మనం పుల్ల మజ్జిగతో చల్ల పునుగులు ఎలా వేసుకోవాలో వేసుకుని చూద్దాం. ఇంట్లో పెరుగు పులిసినప్పుడు ఇట్లా చల్ల పునుగులు వేసుకుంటే చాలా బాగుంటాయి. గోధుమ పిండితో వేసుకుందాం. ఈరోజు మనం గోధుమ పిండితో వేసుకునేవి మంచి రుచిగా ఉంటాయి. తినేవాళ్ళం ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఒక కప్పు పిండి తయారు చేసుకుందాం. కప్పు పిండి కలుపుకుని ఒక అరగంట సేపు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు కాస్త జీలకర్ర వేసుకుందాం. కాసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉంటాయి, దండిగా వేసుకుందాం. కాస్త కరివేపాకు కూడా వేసుకుని పిండిని బాగా గిలక్కొట్టి ఉంచుకున్నాం కదా మూత పెట్టి, దాంట్లో ఇవన్నీ కలుపుకుని చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. ఇది కావాలంటే గుంత పొంగనాల కింద కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. ఈ వర్షం పడుతున్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే స్నాక్స్కి చాలా రుచిగా అనిపిస్తాయి. దీన్ని నల్ల కారంలో నంచుకుని తింటే దీని కాంబినేషనే నల్ల కారం, అందుకే ఇవి చల్ల పొంగడాలు నల్ల కారం అని పెట్టాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.